Welcome to LG news. Congress party ప్రభుత్వం సంవత్సరం పూర్తయిందని ఏడాది ప్రజాపాలన సంబరాలను ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారం రోజుల పాటు సంవత్సరం పూర్తయిందని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తయిందని ప్రజాపాలన పేరిట విజయవంతంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎన్ని అమలు చేసింది, ఎన్ని అమలు చేయబోతుందని కూడా కులాకుశంగా రేవంత్ రెడ్డి అనేక సభల్లోనూ చెప్పినారు, అసెంబ్లీలోనే చెప్పినారు, ప్రెస్ మీట్లో కూడా చెప్పినారు. దాదాపుగా 6 గ్యారెంటీల్లో దాదాపుగా 3 గ్యారెంటీల వరకు ఫుల్ఫిల్గా చేసినారు. మిగతా కూడా చేస్తామని కూడా అంటున్నారు. వాటిల్లో మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినారు. నిరుద్యోగులకు అనుకున్న ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నారు. రైతులకు రుణమాఫీ చేసినారు. అదేవిధంగా రైతు భరోసా ఇస్తున్నారు. రైతు భరోసాతో పాటు రైతు బంధు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ 3 ఫుల్ఫిల్ అయినాయి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కూడా సైకిల్ ఇస్తూ ఉన్నారు, ట్యాబ్లు ఇస్తూ ఉన్నారు, కాలేజీ పిల్లలకు స్కూటీలు ఇస్తూ ఉన్నారు. వాటిని కూడా త్వరితగతిన చేస్తామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు కూడా హామీ ఇచ్చినారు. ఇటీవల కాలంలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి హాజరైన రేవంత్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు కూడా చదువు పట్ల మంచి అవగాహన కల్పించడంతో పాటు పల్లెటూరులో ఉన్న పిల్లలకు త్వరలోనే స్కూటీలను కూడా పంపిణీ చేస్తామని కూడా ప్రకటించారంటే దీనిపైన ఒక కార్యాచరణ జరుగుతుందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మిగతా గ్యారెంటీలు అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భావిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పెద్దలు ఇప్పుడే ఎన్నికలకు వెళ్తే, స్థానిక సంస్థలకు వెళ్తే మనకి కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిగతా 1-2 కూడా మన ఇచ్చిన హామీల్లో నెరవేర్చి ప్రజల ముందుకు వెళ్తే మనం ఇంకా గర్వంగా చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ చేస్తున్న అబద్ధ ప్రసారాన్ని కొట్టేయచ్చని కూడా వాళ్ళు భ్రమలో ఉన్నారు. కేసీఆర్ సైలెంట్గా ఉన్నారు, కేటీఆర్, హరీశ్వరరావు పార్టీలు యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఎండగడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటుతామని కూడా అనేక మళ్ళీ ప్రగల్భాలు పలికినారు. బీజేపీ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం బీజేపీ అని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పడంలో అధికారం వచ్చిందని, ఆ అబద్ధాలు మేము చెబితే ఎప్పుడు అధికారంలోకి వచ్చాము అని కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అనేక సభల్లో చెప్పినారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటుతామని కూడా కిషన్ రెడ్డి అంటున్నారు. ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రకటన వల్ల కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలు వెళ్తుంది భయపడుతుందని కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన 6 వాగ్దానాల్లో 3 చేసి 3 చేయలేదు, మిగతా 2 చేస్తే తమ వైపు ఉంటుందని కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల భావన. ఈ 3 చేసి మూడిట్లో 1 కానీ 2 కానీ హామీలు నెరవేరిస్తే ధైర్యంగా ప్రజల వద్దకు వెళ్ళొచ్చు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ చెందిన సీనియర్ మంత్రుల అభిప్రాయం. దానికోసమే వెయిట్ చేస్తున్నారు. దీనిపైన ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘంతోనూ తెలంగాణకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులతో కూడా త్వరలో స్థానిక ఎన్నికలకు ప్రిపేర్ కావాలని కూడా ఆదేశాలను మౌఖికంగా ఇవ్వటం జరిగింది. దీన్ని బట్టి త్వరలో స్థానిక సంబంధించిన ఎన్నికలు రాబోతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ మంచి తరుణంగా భావిస్తుంది. ఎందుకంటే రేపు జనవరి 26న రైతు భరోసా, రైతు బంధు ఇస్తున్నారు కాబట్టి ఈ సమయంలోనే మనం వెళ్తే రైతుల దగ్గరికి కానీ గ్రామాల ప్రాంతాల్లో ప్రజల దగ్గరికి వెళ్తే మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోగలిగితే ప్రజలు తమ వైపు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని భావనలో ఉన్నారు కాబట్టి ఇది మంచి తరుణం భావించి రేవంత్ రెడ్డికి కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి తన వంతు కృషి చేయడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తన గెలుపును భుజస్కంధాలపై వేసుకొని అత్యధిక స్థానాల్లోనూ తెలంగాణ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయగలిగితే తన ముఖ్యమంత్రి పదవి డోకా లేదని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నారని చెప్పడంలో చెప్పవచ్చును. స్థానిక సంస్థల్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఉందని కూడా చెప్పవచ్చు పల్లెటూరులో. ఎందుకంటే కొన్ని పథకాలు అమలు చేయడంతో పాటు మరీ ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు కల్పించడం వలన కూడా మహిళలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఫేవర్ ఉన్నారు. రైతు భరోసా, రైతు బంధు ఇవ్వటం వలన, రైతు రుణమాఫీ జరగటం వల్ల రైతులందరూ కూడా మంచి ఫేవర్ ఉన్నారు. నిరుద్యోగులు ఉద్యోగావకాశాలు కూడా నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఫేవర్ ఉన్నారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు, మంచి చదువు ఇవ్వటం వలన కూడా వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానం చూపుతారని కూడా చెప్పవచ్చును. ఇదే మంచి తరుణం భావించి అదేవిధంగా ముస్లిం మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజనులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పుట్టు కమ్మలు కాబట్టి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి త్వరలో స్థానిక సంస్థ ఎన్నికలు జరిగితే తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణలో పల్లెల్లోనూ పట్టణాల్లోనూ కూడా మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఎంపీపీ ఎన్నికల్లో కూడా అన్ని ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తుందని కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు భావిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులు భావిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇది మంచి తరుణం కాబట్టి ఇప్పుడే ఎన్నికలకు వెళ్తే మనము అన్ని స్థానాలు కైవసం చేసుకొని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేదని కూడా చెప్పొచ్చని కూడా మీ ప్రతిపక్ష పార్టీలకు ఒక సందేశాన్ని ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో త్వరలోనే స్థానిక సంస్థలకు సిద్ధం కావాలని కూడా అటు ప్రజలకు పిలుపునిచ్చినారు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చినారు, అదేవిధంగా తెలంగాణకు చెందిన ఉన్నత అధికారులకు సైతం పిలుపునిచ్చినారు. త్వరలోనే స్థానిక ఎన్నికలు రాబోతున్నవి. ఏ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో భవిష్యత్తులో ఈ స్థానిక ఎన్నికల ఫలితాలే రుజువు చేయగలుగుతాయని కూడా చెప్పవచ్చు.